అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే మా పొలాలను నాటుతున్నాం అనమాట. సో మేమైతే పొద్దున్నే బయలుదేరాము పొలాలకైతే. చూడండి, పొలాలకైతే నేను చేరుకోవడం జరిగింది. అన్నీ అయితే ఆల్రెడీ వచ్చేసారు. కనిపిస్తుంది కదా చెట్లు, అవైతే శ్మశానాలు అనమాట. మా పొలాలు అయితే శ్మశానాలకి ఆనుకునే ఉంటుంది. మేమైతే టిల్లర్తో దున్నించడం అయితే అవుతుంది. ఎందుకంటే మాది ఒక ఆవు అనేది చనిపోవడం వల్ల ఆవులతో అయితే దున్నించలేదు. అలాగే భోజనాల టైంకి అయితే పొలాల్లోనే మాకు భోజనాలు అనేది తెచ్చివ్వడం జరిగింది. అవైతే భోజనాలు చేసేసి మళ్ళీ పనికి అయితే మొదలు పెట్టాలి. టిల్లర్తో దున్నించిన పొలాలను అయితే మళ్ళీ పారతో కలపాలన్నమాట. అంత సరిదేసి ఈ పొలాన్ని అయితే టిల్లర్తో దున్నలేదు. ఎందుకంటే చిన్న పొలం అవ్వడం వల్ల, దాంతోపాటు రాళ్ళు ఉండడం వల్ల అయితే ఈ పొలాన్ని దున్నలేదు. దాన్ని అయితే పారతో సర్దేస్తున్నాము. ఇక్కడైతే చూడండి, అన్నయ్య అయితే నారును మోసుకొస్తున్నారు బుర్ర మీద. ఆ నారుతో అయితే నాటుతున్నాం పొలాలు. మొత్తానికి ఏదోలా చేసి అయితే సాయంత్రం 5 గంటల దాకా అయితే పొలాలని కంప్లీట్ చేయడం అయితే జరిగింది. పొలాలు కంప్లీట్ అయిపోగానే మేమైతే ఊరికి బయలుదేరిపోయామన్నమాట. ఊరికి బయలుదేరి వచ్చిన తర్వాత ఏమో ఎవరిదైతే పొలాలు నాటుతున్నామో వాళ్ళ దగ్గర వంటలు అనేది ఏర్పాటు చేస్తారు. వాటితో పాటు ఒక గుడ్డు కూడా ఇస్తారనమాట. చూడండి, కొంతమంది ఇక్కడే తింటారు, కొంతమంది పట్టుకెళ్ళిపోతారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. ఈ వీడియో నచ్చుంటే నా ఛానల్ని అయితే ఫాలో చేయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.